ఈరోజు మీకు ఎంతో రుచికరమైన vakkaya kobbari pachadi చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. వాక్కాయలు ఇది వర్షాకాలం కదండి, ఇప్పుడు వాక్కాయలు వచ్చేసాయి. ఈ వాక్కాయలతో రకరకాలు చేస్తారు, పప్పు, పచ్చడి, చెర్రీస్ అన్ని చేస్తారు. ఈరోజు మీకు vakkaya kobbari pachadi చేద్దాం అనుకుంటున్నాను. రోడ్డు పచ్చళ్ళు చేస్తారు, నిల్వ పచ్చళ్ళు చేస్తారు, అన్నీ చేస్తారు. రోడ్డు పచ్చళ్ళు అంటే ఇప్పుడు రోడ్లో చేయట్లేదు కనుక మిక్సీలో వేసి చేసి చూపిస్తాను. చూడండి vakkaya ఎంత తాజాగా ఉన్నాయో. మా పెద్దమ్మ గారు ఊరు నుంచి వచ్చాయి, వంట చెట్టు ఉంటే మా పెద్దమ్మ వాళ్ళు పంపించారు. మీకు ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను పదండి. వాక్కాయని కట్ చేసుకుని మధ్యలో పప్పు ఉంటుంది, ఇలా తీసేయాలి చాకుని. ఇక్కడ మధ్యలో పప్పు ఉంటే ఇలా తీసి పెట్టాను. ఇది గింజలు మన vakkaya మధ్యలో ఉన్న విత్తనం గింజది వగరగా ఉంటుంది. వాక్కాయని శుభ్రం కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఈ వాక్కాయలు మా పెద్దమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చాయంటే అచ్యుతాపురం, కాకినాడ దగ్గర అచ్యుతాపురం నుంచి వచ్చాయి. మా పెద్దమ్మ గారు నాకు ఇష్టమని పంపించారు. vakkaya పచ్చడికి కట్ చేసుకున్న vakkaya ముక్కలు ఉన్నాయి కదా, ఈ vakkaya ముక్కలు తీసుకోవాలి. ఇంకా ఈ vakkaya ముక్కలు ఎన్ని ఉన్నాయో అంత కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకుని కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. కొంచెం ఎక్కువ పర్లేదు, ఎందుకంటే వాక్కాయలు పుల్లగా ఉంటాయి. కొద్దిగా కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కావాలంటే తాలింపులు వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేస్తాను. ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోవాలి. ఈ పింక్ సాల్ట్, ఇది కొద్దిగా చిటికుడు ఉప్పు మాట. ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి vakkaya ముక్కలు వేసాం కదా, vakkaya ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు. తర్వాత ఆఖరణ ఈ కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసాను. ఇవన్నీ ఇప్పుడు గ్రైండర్ చేయాలి. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. ఉప్పు అది కావాలంటే ఇప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టాలో, తాలింపుకి ఏమైనా కావాలో చెప్తాను నేను మీకు. ఇదిగోండి ఈ తాలింపుకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. మీరు కావాలంటే ముందు మనం వేసుకున్నాం కదా పచ్చడిలోని తాలింపులు వేసుకోవచ్చు. మీకు వెల్లుల్లిపాయలు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, అది మీ ఇష్టము. నేను ఇంగువ కూడా వేస్తాను తాలింపుల్లో. చూడండి ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా సరిపోతుందంటే తాలింపులోకే కదా, దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఒక పెద్ద చెంచా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కాక ఇవన్నీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఇక ఈ తాలింపు సామాన్లు ఉన్నాయి కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. నేను చిటికెడు ఇంగు వేస్తున్నాను. కొద్దిగా ఇంగు వేసుకుని పచ్చళ్ళలోకి పప్పుల్లోకి ఇంగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి తాలింపు ఎగిపోయింది. ఇప్పుడు ఇది మనం గ్రైండర్ చేసుకున్నాం కదా, ఈ మిక్సీ జార్లో ఉన్నది, ఈ గ్రైండర్ చేసుకున్న మిక్సీ జార్లో ఉన్న ఈ వాకాయ కొబ్బరి మిశ్రమం ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాను. వేసుకుని ఇలా కలిపేసుకోవడమే. ఇది పొడి పొడిగా ఉంటుంది. అంతా మొత్తం కలిపేసుకున్నామండి. అంతే, ఒక నిమిషం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దించి పెట్టుకుంటే చాలు. ఇంత సింపుల్గా తొందరగా అయిపోతుంది ఈ వాకాయ కొబ్బరి పచ్చడిని. చాలా రుచిగా, ఎంతో రుచిగా ఉంటుంది. అయిపోయిందండి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తినడమే. vakkaya pachadi రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు వేడి అన్నంలోనూ ఒక చెంచాడు vakkaya pachadi వేడి వేడి నెయ్యి వేసుకుంటున్నాను. ఎలా ఉందో టేస్ట్ చూస్తాను. మనం ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు, కొత్తగా చేసుకున్నప్పుడు కొద్దిగా చేసుకోండి, ఎక్కువ చేసుకోవద్దు. ఎందుకంటే ఫస్ట్ తెలుస్తుంది అనమాట ఎలా ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి అనేసి క్వాంటిటీ కూడా తెలుస్తుంది. అందుకని కొద్దిగా చేసి చూపించాను మీకు. చాలా బాగుందండి. వేడివేడి అన్నంలో నేను చేసుకుంటుంటే అదిరిపోయింది. మీరు కూడా నేను చూపించిన ప్రకారం చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you dears.